స్పందించకపోవడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
కళాశాల యాజమాన్యం స్పందించకపోవడం వెంటనే.
సిగ్గు సిగ్గు. యూనివర్సిటీ వెంటనే.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
బిడ్డ పోయింటే తెలిసిండు, బిడ్డ పోయింటే తెలిసిండు. వాళ్ళ బిడ్డ పోయింటే ఈ 20 ఏళ్ళ బిడ్డ.
భారత్ మాతా కే. మమ్మల్ని లోపలికి రమ్మంటారా? మీరన్నా గేట్లు తీస్తారా?
రావాలి, రావాలి.
విశ్వవిద్యాలయమా?
ఆత్మహత్యల నిలయమా?
Justice, justice.
We want justice.
Bharat మాతా కే.
వెంటనే విద్యార్థులకు నిలయంగా మారిన అన్నమాచార్య కళ యాజమాన్యం పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. అన్నమాచార్య కళ యాజమాన్యం పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. నిన్న అంటే 2 గంటల సమయంలో నేను ఇదే రూమ్లో మీటింగ్లో ఉండగా హాస్టల్ వార్డెను ఫోన్ చేశారు. ఇక్కడ అమ్మాయి హ్యాంగ్ చేసుకున్నట్లుంది సార్, మీరు రావాలనేసి. ఇమ్మీడియట్గా మేము పోయాము. అక్కడ చూస్తే హ్యాంగ్ చేసుకున్నట్లు ఉంది. కాబట్టి మాకు ఏం తెలియదు కాబట్టి ఇమ్మీడియట్గా తీసుకుపోయి ఆ అమ్మాయిని మేము హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. తర్వాత ఆ విషయాన్ని మేనేజ్మెంట్కి చెప్పాము. తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేశాము. అది జరిగింది.
అన్నమాచార్య విశ్వవిద్యాలయంలో రేణి అనేటువంటి విద్యార్థి చనిపోతే పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. దీని అంతటి కారణం ఈ కళాశాలలో సెక్సువల్ హరాస్మెంట్ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటిది ప్రచారం జరుగుతోంది. వీటన్నింటిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చనిపోయినటువంటి విద్యార్థి పైన అభాండాలు మోపేటువంటి కార్యక్రమం కళాశాల యాజమాన్యం చేయడం సిగ్గుచేటు. ఈ రోజు నిజంగానే ప్రిన్సిపాల్ ఎంత నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్తున్నా అంటే, ఈ నిర్లక్ష్య సమాధానంలోనే ప్రిన్సిపాల్ యొక్క వైఖరి ఏంటో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రిన్సిపాల్ పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. అదే కాకుండా ఏదైతే చనిపోయినటువంటి విద్యార్థి ఉందో ఆ విద్యార్థి ఎక్స్గ్రేషియో కింద 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మేము చెప్పినటువంటి చర్చలు జరుగుతూ ఉంటే ఈ రోజు యాజమాన్యం ఎంత నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉందంటే అంత నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉంది. మాట్లాడతాం, చేస్తాం, చూస్తాం అన్నాం తప్ప ఇటువంటి మరోసారి పునరావృతం కాకుండా చూస్తామని మాట్లాడేటువంటి ఆలోచన చేయడం లేదంటే అనేక మంది విద్యార్థులను పొట్టన పెట్టుకోవడానికే ఈ కళాశాల యాజమాన్యం చూస్తున్నటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే ఈ కళాశాల యాజమాన్యం పైన యూజీసీ కూడా స్పందించాలా, గవర్నర్ కూడా జోక్యం చేసుకోవాలా. జోక్యం చేసుకుని, ఎందుకంటే యూజీసీ ప్రకారం యూనివర్సిటీలు ఎటువంటి అరాచకాలు జరగకూడదు, అవినీతి జరగకూడదు. ఇటువంటి అవినీతి అరాచకాలు ఇక్కడే జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే యూజీసీ కూడా స్పందించి వెంటనే యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల్లో దీని అన్నిటిపైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. ఇప్పటికే మా జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాం. యూజీసీ అక్కడ ఉన్నటువంటి కమిషనర్ కూడా కలుస్తారు. ఇక్కడ జరిగినటువంటి విషయాలపైన యూజీసీ కమిషనర్కు రాతపూర్వకంగా కూడా విన్నవించడానికి ఢిల్లీలో కూడా మా వాళ్ళు కలుస్తున్నారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి సంఘాల ఐక్య వేదికగా అన్నమాచార్య విశ్వవిద్యాలయంలో నిన్నటి రోజున రేణుక అనే అమ్మాయి ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. ఈరోజు విశ్వవిద్యాలయ యాజమాన్యం ఏదైతే ఉందో, యాజమాన్యం తన ప్రాబ్లం వల్ల చనిపోయిందని చెప్పడం సిగ్గుచేటుగా ఈరోజు విద్యార్థి సంఘాలు చెప్తున్నాయి. ఈరోజు విద్యార్థి సంఘాలు అన్నమాచార్య యొక్క విశ్వవిద్యాలయంలో అనేకమైనటువంటి ఇటువంటి హత్యలు, ఆత్మహత్యలు జరిగాయి. కానీ ఎక్కడా స్పందించిన పాపాన ఈరోజు విశ్వవిద్యాలయ యాజమాన్యం లేదు. ఈ విషయంపై మేము ఉమెన్ కమిషన్ మెంబర్ను కూడా కలుస్తాం. ఉమెన్ కమిషన్ చైర్మన్కు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడానికి మా జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ముందుకెళ్తుంది. అలాగే యూనివర్సిటీ హోదా ఏదైతే ఉందో అన్నమాచార్యకు వెంటనే రద్దు చేయాలి, అమ్మాయికు తగినటువంటి న్యాయం చేయాలని విద్యార్థి సంఘాల ఐక్య వేదికగా మేము అడుగుతున్నాం.